జై శ్రీరామ్. ఈ మధ్య ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, దేవాలయాలను నిర్మించినట్లయితే బిచ్చగాళ్ళు తయారవుతారు, విద్యాలయాలను నిర్మించినట్లయితే విద్యావంతులు సంస్కారవంతులు తయారవుతారు అన్నారు. నిజానికి విద్యాలయాలలో విద్యతో పాటు సంస్కారం కూడా నేర్పుతున్నట్లయితే ఆ విద్యాలయాలలో నుంచి వచ్చినటువంటి కొంతమంది ఉద్యోగస్తులు లంచగొండులుగా ఎందుకు మారుతున్నారు? కొంతమంది విద్యావంతులు మాదక ద్రవ్యాలను నమ్ముకుంటూ ఎందుకు జీవిస్తున్నారు? కొంతమంది విద్యార్థి దశలోనే ఇంజనీరింగ్ చదువుతూ దొంగలుగా ఎందుకు మారుతున్నారు? కొంతమంది విద్యావంతులు ఉగ్రవాదులుగా, మావోయిస్టులుగా ఎందుకు మారుతున్నారు? నిజానికి నేటి విద్యా విధానంలో ఎక్కడా కూడా సంస్కారాన్ని నేర్పేటటువంటి విద్య లేనే లేదు. కేవలం ధన సంపాదన కోసం మాత్రమే విద్యను నేర్పుతున్నారు తప్ప సంస్కారాన్ని నేర్పేటటువంటి విద్యాలయాలు ఎక్కడా కూడా లేవు. దేవాలయాలు గనక లేనట్లయితే రాముడు తల్లిదండ్రుల పట్ల ఎలాంటి ధర్మాలను నిర్వర్తించాడు, గురువుల పట్ల, పెద్దలైన వాటి పట్ల ఎలాంటి ధర్మాలను నిర్వర్తించాడు, అన్నదమ్ముల పట్ల ఎలాంటి ధర్మాలను నిర్వర్తించాడు, దుర్మార్గుల పట్ల ఎలా ప్రవర్తించాడు లాంటి ధర్మ విషయాలు, సంస్కారవంతమైనటువంటి విషయాలు ఎక్కడ చెప్తారు, ఎవరు చెప్తారు? సమస్త మానవాళికి అవసరమైనటువంటి భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్మ బోధించారు. అందులో అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి ఒక మానవుడు జ్ఞానవంతుడిగా ఎలా మారాలి, ధర్మ అర్థ కామ మోక్షాలను ఎలా సాధించుకోవాలి లాంటి విషయాలు ఎన్నో తెలియజేశారు. ఈ భగవద్గీతను దేవాలయాలలో తప్ప ఎక్కడ చెప్తారు, ఎవరు చెప్తారు? ఇవన్నీ సంస్కారాన్ని నేర్పేటటువంటి విద్యలు. అలా సంస్కారాన్ని నేర్పేటటువంటి దేవాలయాలను బిచ్చగాళ్లను తయారు చేస్తాయి అని అంటూ ఉన్నటువంటి పాలకుల మధ్య మనం ఉన్నందుకు సిగ్గుపడాలి. విజ్ఞులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాలని గుర్తించాలి. దేవాలయం గుమ్మం బయట ఉన్నట్లయితే బిచ్చగాడు కూర్చుని అక్కడ వాడు కూడా బతుకుతున్నాడు. ఆ గడప దాటి లోపలికి అడుగు పెడితే సంస్కారవంతుడిగా మారుతున్నాడు. అలాంటివి దేవాలయాలు. సనాతన ధర్మానికి మూల స్తంభాలైనటువంటి దేవాలయాలను రక్షించుకుందాం. భావితరాల వారికి సనాతన ధర్మ సంప్రదాయాలను అందిద్దాం. జై శ్రీరామ్.